హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. చాలా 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 రోజుల తర్వాత అయితే ఒక వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
మేమైతే మస్తు ఉన్నాం ఫ్రెండ్స్. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే వచ్చేసాము. ఈరోజు మా అమ్మ అయితే చాలా సంతోషంగా ఉన్నారు.
చాలా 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 సంతోషంగా ఉన్నా.
ఎందుకు మరి ఏంటి అనేది ఆమెకు అడిగే తెలుసుకుందాం. ఎందుకు మరి ఆ సంతోషం?
అంతా మీ వల్లే.
ఎవరి వల్ల? నా వల్లనా?
కాదు, నా subscribers వల్ల.
subscribers వల్ల ఏంది?
నా సబ్స్క్రైబర్సే నాకు ఇవాళ ఇంత హ్యాపీగా చేశారు. అందుకోసమే నాకు ఇక ఇవాళ కొద్దిగా పట్టుదల వచ్చింది మళ్ళీ నాకు.
ఆహాహా. ఇన్ని రోజుల నుంచి నేను చేసింది లేదు కానీ ఈరోజు నీ సబ్స్క్రైబర్సా?
నా సబ్స్క్రైబర్సే కదా నాకు దేవుళ్ళు. నువ్వు కూడా ఉన్నావు, నా subscribers నాకు దేవుళ్ళు.
ఆహాహా.
వాళ్ళు చేసిన దానికి ఇవాళ హ్యాపీగా ఉంది నాకు. చాలా రోజుల తర్వాత అండి, నా హెల్త్ బాగలేక కొద్దిగా అటు ఇటు తిరగడం అటు ఇటు వల్ల కొద్దిగా ఈ మధ్య అయితే లాంగ్ వీడియోస్ అయితే చాలా అంటే చాలా గ్యాప్ వచ్చినాయండి.
అవును ఫ్రెండ్స్, చాలా అంటే చాలా వచ్చినాయి. మొన్న ఒక వ్లాగ్ వేసాము. అసలు టైం దొరకట్లే, కొంచెం పనులు అటు ఇటు బిజీగా ఉన్నాం, కొంచెం హెల్త్ కూడా సహకరించట్లేదు అటు ఇటు మా అమ్మకి. సో అందుకే వీడియోస్ అయితే రాలేదు. సో షార్ట్ వీడియోస్ అయితే వేసాము.
షార్ట్ లాంగ్ వీడియోస్ అయితే చాలా తక్కువ అయిపోయినాయండి. అందరు అడుగుతున్నారు కూడా.
ఏంటి లాంగ్ వీడియోస్ రావట్లేదని.
అవును, కానీ ఇంకా ఇవాళ నుంచి అయితే చేద్దామని అయితే డిసైడ్ అయిపోయామండి.
సో వ్లాగ్స్ వస్తే మన కుకింగ్ వీడియోస్ వస్తాయి, షార్ట్స్ కూడా వేస్తాము.
అన్నీ సపోర్ట్ అయితే చేయండి.
సపోర్ట్ అయితే చెయ్యండి. సో మా మదర్ అయితే చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారంట. ఏమైందంటే చెప్పట్లేదు, అంతా మీ వల్లే మీ వల్లే అంటున్నారు కానీ ఎందుకో చెప్పట్లేదు మరి.
మీ వల్లే మీ వల్లే మీ వల్లే మీ వల్లే మీ అందరికంటే వందనాలండి. ఎందుకంటే ఇవాళ నాకు 10K subscribers దాటారండి. అంతా అది మీ వల్లే ఫ్రెండ్స్. నాకు ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. అసలు నేను అనుకోలేదు ఇలా జరుగుద్దని. అందుకోసం అయితే నాకు హ్యాపీ ఫుల్ ఉన్నానండి ఇవాళ. 26 జనవరి రోజే అయిపోయాయి మాకు యాక్చువల్గా అయితే. కానీ ఆ రోజు నుంచి కొద్దిగా మాకు వీలు కుదరలేదండి.
10K సబ్స్క్రైబర్స్కి అంత హ్యాపీ అవుతున్నావా?
చాలా హ్యాపీ, చాలా నాకు అంతవరకు అయితే ముందు ముందుకు వెళ్తాం. ఇంకా
స్టార్టింగ్ అయితే ఒక ఏమంటారు 10Kకి అయితే రీచ్ అయినావని సంతోషమా?
సంతోషం, ఎనర్జీ బూస్ట్ లాగా అయింది నాకు. ఇక అందుకోసం కొద్దిగా ఓపిక లేకుండా వీడియోస్ కూడా చేస్తానండి. ఎందుకంటే వీడియోస్ కూడా వేయాలి, మన కష్టం లేనిదైతే మనకు ఫలితం దక్కదని నాకు అర్థమైపోయింది.
సో మరి నువ్వు పెద్ద వీడియోస్ చేసి కొంచెం వ్యూస్ వస్తే ఫస్ట్ శాలరీ ఎత్తొచ్చు.
ఎత్తాలంతా అయిపోయిందండి. చివరికి నోట్లో ముద్ద పెట్టడానికి నాకు వీలు లేకుండా అయిపోయింది. అది నా ప్రాబ్లమే అనుకుంటా.
అది నీ ప్రాబ్లమే కదా, నువ్వు వీడియోస్ వేస్తలేవు.
వీడియోస్ వేయలేదు, అది నా ప్రాబ్లం. మీకేమంటలేదండి, మీ తప్పు లేదు, అలా తప్పుగా అనుకోకండి. మీ
నువ్వు వీడియోస్ వేసినా వేయకుండా నీ subscribers నీకు 10K family చేశారు.
10K family నాకు ఇంత చిన్న ఫ్యామిలీకి పెద్ద ఫ్యామిలీ అయిపోయింది యూట్యూబ్ ఫ్యామిలీ. చాలా హ్యాపీ. అసలు నాకు అసలు మాటలు రావట్లేదు. ఎప్పుడెప్పుడు మీ ముందు వీడియోతో రావాలని అయితే ఉన్నా కానీ వీలు కుదరలేదు.
చాలామందికి అనిపించవచ్చు ఫ్రెండ్స్ వీళ్ళు 10Kకి ఇంత చేస్తున్నారా అని. మాకు 10K అంటేనే చాలా గొప్ప.
గొప్ప అంటే కష్టం.
2 ఇయర్స్ కష్టం, ఇది మూడో సంవత్సరం.
3వ సంవత్సరం ఉన్నా కానీ 3 ఇయర్స్ పట్టడం అండి.
3 ఇయర్స్ పట్టింది వీడికి రావడానికి.
ఇంకా మీరందరూ ముందుకు తీసుకెళ్ళండి, ఎందుకంటే నాకు చాలా అవసరం అండి ఈ శాలరీ రావడం. మొత్తం అన్నం వండి కూర వండి అంతా కలిపేసి ముద్ద నోటికాడికి పోవాలండి. అది చేయండి, మీ వల్ల ఇది అది కూడా నాకు
మేము ఎంత కష్టం చేసినా ఏం చేసినా మీ సపోర్ట్ లేకుండా అయితే రాలేము.
రాలేము. అది మాత్రం
అది మీ సపోర్ట్ వల్లనే. కొంచెం వీడియోస్ అంటే మా ప్రాబ్లమ్స్ వల్ల అది అటు ఇటు అయినాయి, కానీ అన్నీ చెప్పుకోలేము, అన్నీ చూపించుకోలేము ఫ్రెండ్స్.
మేమే. అవును,
ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి.
అంతే అండి. చాలా బాధలు, చాలా కష్టాలు అన్నీ ఏమంటారు, అది మాకే ఉన్నాయి అనిపిస్తుంది అండి. అది నాకే ఉన్నాయి ఆ కష్టాలు బాధలు. ఇక చెప్పుకుంటే ఇక మీకు కానీ చెప్తాను ఒకరోజు తప్పకుండా.
ఇప్పుడు ఒక వీడియో తీయాలంటే ఇప్పుడు అమ్మ తీసుకోలేదు, నేను ఉండాలి.
అవును.
ఇప్పుడు మనం ఒకరోజు వ్లాగ్ మొత్తం తీయాలంటే 24 అవర్స్ అమ్మ వెంట నేను ఉండి తీయాలి. అమ్మ ఫ్రీగా ఉన్నప్పుడు నాకు పనులు ఉంటాయి, నాకేమైనా ఉన్నప్పుడు అమ్మకి హెల్త్ బాగుండట్లేదు. సో అటు ఇటు అయ్యి వీడియోస్ అయితే రాలేదు. సో ఏమంటారు,
ఒకవేళ నేను తీసినా కానీ మా బాబు ఏంటంటే కొద్దిగా అటు ఇటు ఫేసులు కొద్దిగా గిన్నెలు రాదని ఒప్పుకోడినా.
అమ్మకి తీయడం రాదు. నేను తీస్తే నేను తీసిందే నాకు ఏమంటారు, వీడియో వేస్తే మంచిది వేయాలి, లేకుంటే వేయొద్దు అనేది నా ఫీలింగ్.
ఇక వీడేమో ఇక అట్లా చేస్తాడండి. మాకైతే మా పాప తీసినా కానీ ఏ నువ్వు ఇట్లా చేయి అట్లా చేయి అంటే ఇక ఆమె రాదు. ఇక అందుకోసం అయితే మళ్ళీ అయితే వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తామండి. సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
సో మా ప్రాబ్లమ్స్ వల్లే మేము వీడియోస్ వేయలేకపోయాము. కానీ మీరు వీడియోస్ వేసినా వేయకపోయినా మీరందరూ అయితే ఖచ్చితంగా మాకైతే సపోర్ట్ చేశారు.
చేశారు
ఇక ముందు కూడా మీరు అందరు ఇలానే సపోర్ట్ చేసి 10K కాదు, ఇంకా నేను నెంబర్ చెప్పను, మీరే తీసుకెళ్ళాలి ఇంకా.
తీసుకెళ్ళాలి. నేను అది కూడా చూడాలి, నేను తీసుకోవాలి. నాకు నిజం చెప్తున్నా కదా, నాకు
సో 10Kకే మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
అసలు ఆ రోజు నేను ఫోన్ చూసుకుని నేనే ఆశ్చర్యపోయినా 10K అనేసరికి నా ఛానల్ ఇదని. ఎందుకంటే నాకు ఒక సంవత్సరం పట్టిందండి
అవును,
1000 అవ్వడానికే ఆ బాధ అనేది. 14 subscribers అయితే ఒక 6 నెలలేనండి నాకు. 6 నెలలు బాధపడి నేను ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. అప్పుడు కంటిన్యూస్గా పెద్ద లాంగ్ వీడియోస్ వేసాము, షార్ట్స్, కానీ 14ఏనండి 6 మంత్స్ మాకు అసలు ఆగమాగం చేసింది ఆ 14 మెంబర్సే. ఇక అందుకోసం నాకు చాలా హ్యాపీగా ఉందండి. చాలా
చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి మీరే.
మీరందరి సపోర్ట్ కావాలి ఖచ్చితంగా. మీరందరు సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఏమంటారు మా ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది. సో అందరు సపోర్ట్ చేయండి. ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే వస్తాయి. నిజం చెప్తున్నాం, మాకైతే చాలా సంతోషంగా ఉంది 10Kకే. ఇంకా మాకు ఏమంటారు 100K అయిన రోజు ఇంకా మా సంతోషం ఏముంటుందో.
నేను చెప్పలేనండి అసలు. కానీ నేను ఇంతవరకు వచ్చాను, 10,000 మంది నాకు ఫ్యామిలీ ఉన్నారు, 10,000 మంది నాకు సబ్స్క్రైబర్ అయ్యారు అనేది అయితే నాకు చాలా హ్యాపీగా ఉందండి.
మాకే అప్పుడప్పుడు గలీజ్గా అనిపిస్తుంది, ఏంటి వీడియోస్ పెట్టాలనేసరికి ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒక ప్రాబ్లము, మంచి టైంకే మాకు ఏదో ఒక వీడియోస్ ఆగుతున్నాయి.
ఏదో ఒకటి అవుతుంది, ఎప్పుడు అంతే అవుతుంది.
3 ఇయర్స్ నుంచి అదే అవుతుంది మాకు.
3 ఇయర్స్. కానీ ఈసారి ఇది దూసుకుపోవాలండి. న్యూ ఇయర్ జనవరి, ఇంకా జనవరి వెళ్ళిపోతుంది. ఇక మాకైతే మంచి రోజులు రావాలి మీ వల్లనే.
ఇక్కడ ఏమో వీడియో సంతోషంలో పొయ్యి మీద ఏదో పెట్టి మర్చిపోయింది, ఆపురా ఆపురా అని పొయ్యి వచ్చింది.
మర్చిపోయింది. పోయి వచ్చిన ఫ్రెండ్ పప్పు కాలిపోతుంది, ఇంకా కొద్దిగా అయితే కాలిపోయేది, అయినా కానీ కాలిపోలేదండి.
సో ఎక్కడి దాకా వచ్చా అంటే అది వీడియోస్ ఫ్రెండ్స్, మేము మంచిగా మాకు ఏదో ఒకటి మంచి అయింది సరే అనుకునేసరికి మాకు వీడియోస్ ఆగుతున్నాయి. 3 ఇయర్స్ నుంచి అదే జరుగుతుంది.
అవును,
సో 3 ఇయర్స్ పట్టడానికి మెయిన్ రీజన్ కూడా మాకు అదే,
అదే మాకు అంతకుముందు అసలు మాకు ఏదో ఒకటి అయ్యేసరికి వీడియో చేద్దాం అనేసరికి ఇంట్లో హెల్త్ అయినా వేరే ప్రాబ్లం అయినా ఇంట్లో ఏదో ఒక సమస్య
ఏదో ఒక ప్రాబ్లం, ఏదో ఒక నాకు పనులు ఉంటే అమ్మ ఫ్రీ ఉండదు, అమ్మ ఫ్రీ ఇప్పుడు వ్లాగ్ అంటే మనం 24 అవర్స్ తీయాలి, 24 అవర్స్ నేను ఉండాలి.
తీయాలి. అది
సో అటు ఇటు మనకి టైం సెట్ కాక వీడియోస్ అయితే రాలేదు. ఇప్పటి నుంచి అయితే వెయ్యాలని ట్రై చేస్తాం. ప్రతిసారి ఇదే చెప్తున్నారని అనుకోకండి. సో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇప్పుడు అన్నీ చూపించలేం. లైఫ్ అనేసరికి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, హ్యాపీ ఉంటుంది, సంతోషం ఉంటుంది, బాధ అనేది అన్నీ ఉంటాయి. సో అన్నీ చూపించలేము.
ఆ బాధలన్నీ నా ఒళ్ళేనే ఉన్నాయండి. ఆ బాధలన్నీ మీరే తీసుకెళ్ళి పడేయాలి ఫ్రెండ్స్. అన్ని బాధలు ఉన్నాయి నాకు.
సో ఈరోజు ఒక చిన్న వీడియోతో మా సంతోషం మీతో పంచుకోవాలని అయితే వచ్చాము.
వచ్చామండి,
సో చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. 10Kకి మాకు 10K family అయిపోయాము. సో మీరు అందరు సపోర్ట్ చేశారు, ఇంకా సపోర్ట్ చేయాలి.
చేస్తారని కూడా నమ్మకం ఉందండి. చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి.
ఇంకా మీరందరు ఇలానే సపోర్ట్ చేస్తే 10K నుంచి 100K ఇంకా మీ ఇష్టం, ఎక్కడ తీసుకెళ్ళి ఆపుతారో అక్కడి వరకు తీసుకెళ్ళి అయితే ఆపేసేయండి. సో మా సంతోషం మీతో పంచుకుందాం అనుకొని నేను మా మదర్ అయితే ఒక చిన్న వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాము. సో మీ వల్లే కాబట్టి మీతోనే పంచుకోవాలి కదా మనం, సంతోషమైన బాధ అయినా.
మీకే చెప్పాలి.
సో అందుకే వీడియో తీసి అయితే మీ అందరి కోసం అయితే పెడుతున్నాము. సో వీడియో మొత్తం చూడండి. కొంచెం వ్యూస్ తగ్గాయి, అది మా వల్లే వీడియోస్ వేయలేకపోయాము. సో రెగ్యులర్గా వస్తాయి. సో మీరందరు వీడియో చూసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
మీ సపోర్టు ఉంటే మేము ఇంకా మంచి మంచి వీడియోలతో మేమైతే మీ ముందుకు వస్తామని అయితే ఇవాళైతే అంటున్నామండి మనస్ఫూర్తిగానే. ఈ ప్రాబ్లమ్స్ అనేవి మాకు ఆపేస్తున్నాయి ఫ్రెండ్స్, కానీ ట్రై చేస్తాము ఖచ్చితంగా అయితే.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మా సంతోషానికైతే మీరే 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 మీరే.
మీరేనండి కారణము.
Bye friends.
okay, bye అండి.